అందరికీ నమస్కారం. వారాహిదేవి పూర్తి కథ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ ఛానల్ గ్రోత్కి ఎంతగానో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆదిశక్తి అమ్మవారి నుంచి ఏడు స్వరూపాలు ఉద్భవించాయి. వీరే సప్తమాతృకలు. ఈ సప్తమాతృకల్లో ఒకరే వారాహిదేవి. ఈ వారాహి అమ్మవారిని కేవలం రాత్రిపూట మాత్రమే పూజిస్తారు. ఈ అమ్మవారి ఆలయాలు కూడా పగటిపూట మూసివేయబడి ఉంటాయి. అయితే ఈ వారాహిదేవి ఎలా జన్మించారు? ఎందుకని రాత్రిపూట మాత్రమే పూజిస్తారు? ఈమె భర్త ఎవరు? ఈ అమ్మవారిని ఎవరు పూజించవచ్చు? ఇలాంటి విషయాలతో పాటు వారాహిదేవి పూర్తి కథను ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారాహి అమ్మవారి గురించి మన హిందూ గ్రంథాల్లో చాలా పురాణాల్లో ఉన్నది. వాటిలో దేవి భాగవత పురాణంలో రక్తబీజుడు అనే రాక్షసుడు దేవుణ్ణి మనుషుల్ని సంహరిస్తూ రెచ్చిపోతూ ఉంటాడు. అప్పుడు దేవతలందరూ పార్వతీదేవిని సహాయం కోరగా పార్వతీదేవి దుర్గామాత రూపంలో మారి రక్తబీజుడితో యుద్ధం చేయడానికి బయలుదేరుతుంది. అయితే దుర్గామాత రక్తబీజుడితో యుద్ధం చేస్తున్నప్పుడు రక్తబీజుడిని గాయపరచడం వల్ల రక్తబీజుడిని శరీరం నుంచి ఒక రక్తపు బొట్టు నేల మీద పడుతుంది. కానీ రక్తబీజుడికి ఒక వరం ఉంది. అదేంటంటే తన రక్తపు బొట్టు నేల మీద పడిన ప్రతిసారి మరొక రక్తబీజుడు ఉద్భవిస్తాడు. దానివల్ల రక్తబీజుడిని ఎంతమంది చంపాలని చూసినా ఆ రక్తబీజుడు రక్తం నుంచి వెయ్యి మంది రాక్షసులు పుట్టుకొచ్చేవారు. రక్తబీజుడిని చంపడం అసాధ్యమైంది. అప్పుడు రక్తబీజుడు సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుంచి సప్తమాతృకలను పుట్టిస్తుంది. సప్తమాతృకలు అంటే ఏడుగురు అమ్మవార్లు. ఈ ఏడుగురు అమ్మవార్లు కూడా దుర్గాదేవి యొక్క స్వరూపాలే. కానీ ఈ సప్తమాతృకలకు తాంత్రిక శక్తులు ఉంటాయి. ఈ సప్తమాతృకలు ఎవరంటే బ్రాహ్మణి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. అప్పుడు ఈ ఏడు అవతారాలు కూడా రక్తబీజుడిని సంహరించడంలో సహాయపడ్డారు. అయితే ఈ వారాహిదేవి రక్తబీజుడిని సంహరించేందుకు చాలా ఉగ్రమైన రూపం ధరించి శత్రునాశనం చేసింది. ఉగ్ర రూపం ధరించి శత్రువుల శవాల మీద కూర్చొని తన పదునైన దంతాలతో అందరి రాక్షసుల్ని సంహరిస్తుంది. ఆ తర్వాత రక్తబీజుడు దుర్గాదేవితో ద్వంద్వ యుద్ధానికి పిలవడంతో ఈ ఏడు స్వరూపాలు కూడా దుర్గాదేవిలో తిరిగి కలిసిపోయి రక్తబీజుడిని సంహరించినట్లు దేవి భాగవతంలో ఉంది. ఇలా జరిగిన తర్వాత భాగవత పురాణంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని చాలా చిత్రహింసలు పెడతాడు. కానీ భూదేవిని చిత్రహింసలు పెట్టడానికి ముందే హిరణ్యాక్షకుడు వారాహిదేవి కోసం కఠోరంగా తపస్సు చేసి వారాహిదేవిని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు వారాహి అమ్మవారు హిరణ్యాక్షుడికి ఏ వరం కావాలని అడగగా హిరణ్యాక్షుడు అమరత్వాన్ని వరంగా కోరుకుంటాడు. కానీ వారాహి అమ్మవారు మాత్రం అమరత్వాన్ని ఇవ్వడం కుదరదు అని తేల్చి చెప్తుంది. దాంతో హిరణ్యాక్షుడు తెలివిగా ఆలోచించి ఏం చేస్తారంటే, అమ్మా నువ్వు తప్ప నన్ను ఎవరూ చంపకూడదు, చంపడానికి వీలు లేదు అని వరం కోరుకుంటాడు. దానికి వారాహి అమ్మవారు సరేనని ఒప్పుకుంటుంది. కానీ వెంటనే నేను నీ భక్తుని కదా, కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదు అని చెప్తాడు. దానికి కూడా వారాహి అమ్మవారు సరేనని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ వరాన్ని అండగా చూసుకొని హిరణ్యాక్షుడు విచ్చలవిడిగా రెచ్చిపోయి భూమాతని చిత్రహింసలు పెడుతూ ఉంటాడు.
ఇక ఆ సమయంలో హిరణ్యాక్షుణ్ణి చంపడం కోసం వారాహి అమ్మవారి నుంచి వరాహస్వామి ఉద్భవిస్తాడు. అలా వరాహస్వామి అమ్మవారిలో నుంచి వచ్చిన విష్ణువు అవతారమే వరాహస్వామి. ఇంకా మత్స్య పురాణంలో శివుని చెమట బొట్టుతో అంధకాసురుడు అనే రాక్షసుడు పుడతాడు. అయితే అంధకాసురుడు పెరిగి పెద్దయ్యాక రాక్షసులందరికీ అధిపతి అయ్యి దేవతలమైన యుద్ధాన్ని మొదలు పెడతాడు. అప్పుడు ఈ అంధకాసురుడు సంహరించడానికి శివుడు పార్వతీదేవిలో ఉన్న వారాహి అమ్మవారిని స్మరించినట్లు ఈ మత్స్య పురాణంలో ఉంది. ఈ పురాణాలతో పాటు వామన పురాణంలో సప్త మాతృకులను దుర్గా అమ్మవారు చండీ రూపం నుంచి పుట్టించినట్టుగా ఉన్నది. అందులో వారాహి అమ్మవారు మాత్రం చండీ యొక్క వీపు భాగం నుంచి పుట్టినట్లుగా రాసి ఉంది. అయితే ఈ గ్రంథాలలో ప్రతిసారి కూడా వారాహి అమ్మవారు వచ్చేది శత్రు వినాశనానికి, అలాగే సేనకు ఆధిపత్యం, సైన్యానికి ఆధిపత్యం వహించడానికి. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకు కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహిదేవి. లలితాదేవి సైన్యంలో రథ, అశ్వ, గజ సైన్యాలకు అధిపతిగా వారాహిదేవి ఉంటుంది. ఇది చాలా శక్తివంతమైన అమ్మవారు వారాహిదేవి. కానీ వారాహి అమ్మవారికి ఆలయాలు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. ఆ ఆలయాల్లో కూడా దర్శనం కేవలం రెండు మూడు గంటలు మాత్రమే ఉంటుంది. అది కూడా రాత్రి వేళ కానీ తెల్లవారుజామున కానీ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మిగిలిన సమయంలో వారాహి అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ దుష్ట శక్తుల నుంచి కాపాడుతూ ఉంటుందట. కాశీ నగరానికి వారాహిదేవి క్షేత్ర పాలకురాలు. ఆమె కాశీని రాత్రివేళ దుష్టశక్తుల నుండి కాపాడుతుందని నమ్ముతారు. కాశీ క్షేత్రంలో ఉన్న ఉగ్ర వారాహిదేవి ఆలయంలో అమ్మవారు పాతాళంలో ఉంటారు. ఆ విగ్రహం కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. కానీ ఈ అమ్మవారు ఉగ్ర కళతో నిండి ఉండడం వల్ల ఆమె రూపాన్ని భక్తులు నేరుగా చూడడానికి కుదరదు. ఆ ఆలయం కూడా కేవలం రెండు మూడు గంటల్లోనే మూసేస్తారు. ఇంకా ఆ సమయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి దేవస్థానం వారు ఏర్పాటు చేసిన రెండు రంధ్రాల గుండానే చూడాలి. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తిగానే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయ నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తూ ఉంటుందట. చూసారు కదండి, ఈరోజు మనం వారాహిదేవి యొక్క పూర్తి కథను తెలుసుకున్నాం కదా. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై వారాహి మాత అని చిన్న కామెంట్ చేయండి.